Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మనము పొటాటో గ్రీన్ పీస్తో kurma ప్రిపేర్ చేసుకుందాం. ఇది చపాతీలోకి, అన్నంలోకి, పూరీలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. Don't miss it, continue.
నేను ఆలు బఠానీ కుర్మాకి నేను ఇలా బఠానీ సగం తీసుకున్నాను, ఆలు సగం తీసుకున్నాను. ఆలు స్కిన్ తీసేసి, పీల్ తీసేసి ఇలా చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా వేసుకుందాం. ఏమేమి వేయాలో చూద్దాం. ఇప్పుడు మసాలాకి కొబ్బరి వేసుకుందాము, చెక్క లవంగాలు కొంచెం వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందాము, అలాగే కొంచెం పసుపు వేసుకుందాం కొంచెము. ఇది వేసి గ్రైండ్ చేసుకుందాం. తర్వాత టమోటా, కారపొడి, ధనియాల పొడి వేద్దాం. కొంచెము కొత్తిమీర స్టిక్స్ కూడా వేసుకుందాము, బాగుంటుంది ఫ్లేవరు. ఇలా ఇవి కట్ చేసి వేసుకుందాం. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. తర్వాత టమోటా ఇలా కట్ చేసేసుకుందాం. ఒక టమోటా కొంచెం తీసి పెట్టుకున్నాము తిరువాతకి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం కారపొడి వేసుకుందాం. స్పూను ధనియాల పొడి, కారపొడి మన టేస్ట్ తగ్గట్టు. ఇది కారం ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెంగా వేసుకుంటాను కారపొడి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా మసాలా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఇలా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆవాలు వేసాను. ఇవి పేలిన తర్వాత ఆనియన్, టమాటా వేద్దాం. ఆవాలు పేలాయి, ఆనియన్, కరివేపాకు, టమోటా వేసి ఫ్రై చేసుకుందాము గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఆలు బఠానీ వేసి మనం ఫ్రై చేసుకుందాము. ఆనియన్ టమాటా ఫ్రై అయింది కదా, కొంచెము సాల్ట్ వేసుకుందాము, అవి గ్రీన్ కలర్ పోకుండా ఉండడానికి. ఇవి ఒక 5 నిమిషాలు మగ్గనిస్తాము. మూత పెట్టుకుందాము కొంచెం మగ్గే వరకు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసి కలిపెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. మసాలా ఉడికింది. ఇప్పుడు మనం జార్లో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ వేసి ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసి మనం వేసుకోవాలి. మూత పెట్టి 3 విజిల్ పెడతాము. ఒకటి హై ఫ్లేమ్లో, 2 లో ఫ్లేమ్లో. అంతే, ఆలు బఠానీ సాంబార్ kurma రెడీ అయిపోతుంది. ఇది అన్నంలే కానీ, చపాతీలే కానీ, ముద్దలే కానీ బాగుంటుంది.
చూడండి, ఆలు kurma రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసి పెట్టుకున్నాము. ఇది అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఆలు పచ్చి బఠానీతో కూర చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.